ధృతరాష్ట్రుని అనుమతితో పిన్న వయస్సులైన పాండుపుత్రులను చంపుటకు దుర్యోధనుడు పన్నాగము పన్నెను. కాని పాండవులు తమ పినతండ్రి అయిన విదురుడు మరియు మేనబావ అయిన శ్రీకృష్ణుని సంరక్షణ ముందుంచుటచే వారు తమపై జరిగిన ప్రాణహాని ప్రయత్నము ఎన్నింటినో తప్పించుకోగలిగిరి. శ్రీకృష్ణ భగవానుడు సామాన్య మానవుడు కాదు. దేవాదిదేవుడైన భగవానుడు భూమిపై అవతరించి అప్పటి రాజవంశమున రాజుపాత్రను పోషించెను. ఆ పాత్రలో అతడు పాండురాజు పత్ని అయిన కుంతీదేవి మేనల్లునిగా కూడా వర్తించెను. కనుకనే బంధువుగాను ధర్మోద్ధారకునిగాను శ్రీకృష్ణ భగవానుడు ధార్మికులైన పాండుపుత్రులను అనుగ్రహించి రక్షించెను. అయినను చివరకు కపటబుద్ధి గల దుర్యోధనుడు పాండవులను జూద క్రీడకు ఆహ్వానించెను. అట్టి దురదృష్టకరమైన జూదములో దుర్యోధనుడు మరియు అతని సోదరులు పతివ్రత మరియు విశ్వాసపాత్రులైనట్టి పాండవ పత్ని అయిన ద్రౌపదిని పణముగా గెలుచుకొనిరి. అంతేకాకుండా రాజులు మరియు రాకుమారులతో కూడిన సభామధ్యమున ఆమెను వివస్త్రను చేయ ప్రయత్నించగా శ్రీకృష్ణ భగవానుని దివ్య ప్రమేయమే ఆమెను రక్షించెను. కాని మాయాజూదము పాండవుల రాజ్యమును మోసముతో హరించగా వారు 13 సంవత్సరములు వనవాసమునకు వెళ్ళవలసి వచ్చెను. వనవాసము నుండి తిరిగి వచ్చిన పిమ్మట పాండవులు ధర్మానుసారముగా తమ రాజ్యమును దుర్యోధనుని నుండి అర్థించిరి. కాని అతడు మొండిగా అందుకు నిరాకరించెను. రాజులుగా ప్రజాపాలనలో సేవ చేయుటకు కర్తవ్యబద్ధులైన పంచపాండవులు 5 కుగ్రామములనైనను ఇవ్వవలసిందిగా అర్థించిరి. కాని దుర్యోధనుడు వారికి సూది మొన మోపినంత స్థలమును కూడా ఇవ్వనని మొండిగా సమాధానమిచ్చెను. ఇంతకాలము పాండవులు సహనమును ఓర్పును కలిగి ఉన్నప్పటికీ చివరకు యుద్ధమే అనివార్యమయ్యెను. ప్రపంచమునందలి రాజులందరూ రెండు భాగములుగా విడిబడి కొందరు ధృతరాష్ట్రుని పుత్రుల పక్షమును మరికొందరు పాండవుల పక్షమును వహించిరి. శ్రీకృష్ణుడు స్వయముగా పాండవుల రాయబారిగా ధృతరాష్ట్రుని సభకు వెళ్లి శాంతి కొరకై అర్థించెను. అతని అర్థింపు నిరాకరింపబడగా యుద్ధము అనివార్యమయ్యెను. పరమ ధార్మికులైన పాండవులు శ్రీకృష్ణుని దేవాదిదేవునిగా గుర్తించిరి. కాని పాపవర్తనులైన ధృతరాష్ట్రుని పుత్రులు అట్లు గుర్తింపలేకపోయిరి. అయినను ఇరుపక్షముల కోరికను అనుసరించి యుద్ధమున పాల్గొనుటకు శ్రీకృష్ణుడు అంగీకరించెను. భగవానునిగా అతడు స్వయంగా యుద్ధము చేయకున్నను యుద్ధము చేయవలెనని వాచించు వారిలో ఒక పక్షము వారు అతని సైన్యమును ఉపయోగించుకోవచ్చును. రెండవ పక్షము వారు స్వయముగా శ్రీకృష్ణుని తమ నిర్దేశకునిగా సహాయకునిగాను పొందవచ్చు. రాజనీతి చతురుడైన దుర్యోధనుడు శ్రీకృష్ణుని సేనాబలమును ఉత్సాహముతో స్వాధీనపరుచుకొనగా పాండవులు కూడా శ్రీకృష్ణుని పొందుటకు అంతే ఉత్సాహమును చూపిరి. ఈ విధముగా సుప్రసిద్ధ ధనుర్ధారి అయిన అర్జునుని రథసారథ్యమును చేపట్టి శ్రీకృష్ణ భగవానుడు రథసారథి అయ్యును.
ఈ విధముగా సుప్రసిద్ధ ధనుర్ధారి అయిన అర్జునుని రథసారథ్యమును చేపట్టి శ్రీకృష్ణ భగవానుడు రథసారథి అయ్యెను. ఇరువైపులా సైన్యములు యుద్ధము కొరకై వ్యూహముగా నిలిచి ఉండగా ఆతృతతో ధృతరాష్ట్రుడు తన కార్యదర్శితో యుద్ధముకు వెళ్ళిన వారు ఏమి చేసిరి అని ప్రశ్నింపసాగెను. ఇది మనలను భగవద్గీత శుభారంభ సమయమునకు తీసుకువెడుతుంది. ఈ విధముగా ఈ అనువాదమును వ్యాఖ్యానమును గూర్చిన ఈ చిన్న వివరణతో రంగము సిద్ధపరచబడినది. కానీ వాస్తవమునకు భగవద్గీత అనుసరించి శ్రీకృష్ణుడు భగవద్గీత లక్ష్యము మరియు దాని విషయవస్తువై ఉన్నాడు. కనుకనే ఈ అనువాదము మరియు వ్యాఖ్యానమును పాఠకుని శ్రీకృష్ణుని నుండి దూరముగా మరలించుటకు బదులు భగవానుని వైపునకు నడిపించుటకు ఉద్దేశించబడినది. ఈ విధముగా ఈ భగవద్గీత ఎటువంటి వ్యతిరేక వివరణలు లేనిదై సులభమైనది. శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతకు వక్త మరియు దాని పరమగమ్యమై ఉన్నందున ఈ భగవద్గీత మాత్రమే ఈ గొప్ప శాస్త్రమును వాస్తవ రూపమున ప్రదర్శించుచున్నది.